వచ్చారా? రాలేదా? హాయ్ ప్రియా, హలో అక్క, లైక్ thank you. కనిపిస్తుంది, నువ్వు ఎక్కడ ఉన్నావు? నేను ఎక్కడున్నాను? ఎక్కడున్నా. హాయ్ వెంకటేష్ నాయుడు గారు, హలో అండి, like thank you. Hi Prasannavadanam T, thank you sister like ఇచ్చినందుకు. ఎలా ఉన్నారు? బాగున్నారు. Thank you so much like వచ్చినందుకు. హాయ్ అక్క, ఏంటి దాక్కున్నారు ప్రియా సిస్టర్? దాక్కోలేదు, ఉన్నా. తాగాను, మీరు తాగారా? నేను తాగాను. ప్రియాంక గారు బాగున్నారు? బాగున్నానండి. నాయుడు వెంకటేష్ నాయుడు గారు మీరు ఎలా ఉన్నారు? ప్రసన్న సిస్టర్, మన పెద్ద ఆయన గారు బాగున్నారు? ఎలా ఉన్నారు? హా, అయిపోయింది. ఓకే, చాలా రోజులైంది కదా పెట్టాను, ఊరికే అలా పెట్టినా. హాయ్ హాయ్ సాగర్ గారు ఎలా ఉన్నారు? హాయ్ ప్రియా గారు, good evening. Thank you so much అండి లైవ్ జాయిన్ అయినందుకు. Thank you so much, like done. Hi అక్క, నవ్వుతుంది ప్రభావతి అక్క. బాగానే ఉన్నామండి. అవునా? ఓకే వెంకటేష్ నాయుడు గారు, thank you so much. చదివావా నా కామెంట్లు? చదివా చదివా. హలో, ఇంకా ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, చూసి వెళ్ళకండి. ఏం చేస్తున్నావు? ఏమైంది? లైవ్ కూడా రావట్లేదు. ఏం లేదు, కొంచెం బిజీ. ఇక్కడ వర్షం వస్తుంది, కరెంట్ ఉండట్లేదు సరిగా. నేను కొంచెం అడుగుతున్నారని లైవ్ పెట్టాను. వస్తాను అక్క, లైవ్కి వస్తాను. లైవ్ చేయటం లేదు కదా అండి. చేస్తా చేస్తా, ఇక్కడ నుంచి చేస్తానండి సాగర్ గారు, చేస్తాను. అదేంటి అదేంటి అలా పెట్టగానే ఫైవ్ లైక్ చేసి, అవునా? లైవ్ పెట్టగానే కొద్ది లైక్స్ వచ్చేసాయి, కామెంట్లు ఇద్దరు చేస్తున్నారు కానీ చెప్పు చెప్పు ఏంటి కానీ. హాయ్ రా, good evening. Hi Priya sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగారా? Good evening, welcome to my live. Thank you అక్క లైక్ ఇచ్చినందుకు, five like, thank you. Tea coffee తాగావా? తాగినక్క. నువ్వు తాగావా? Super, thank you.
Support, like, comment. Thank you. Good evening అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు సాగర్ గారు. తాగాం రా. ఓకే అక్క. Like, thank you, thank you Sagar. ఎలా ఉన్నారు? బాగున్నారు. Thank you so much like వచ్చినందుకు. Like, subscribe. ఏం తిన్నావు? ఎలా ఉన్నావు? ఏం ఉండవు? టీ తాగావా? ఏం లేదక్క, తాగాను, బాగున్నానక్క. ఏంద్రా
చూడు.
ప్రియాంక ఉంది అట్లా అరిచినావు గట్టిగా. కాక మెల్లగా అరవండి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. అవునా? ఓకే, మళ్ళీ ఉండకండి ప్లీజ్ కామెంట్. మాట్లాడు. అప్పుడైతే చిన్నగా మాట్లాడుతున్నావు, వినిపించి వినిపించినట్లు మెల్లమెల్లగా అరుస్తానే ఒకసారి చచ్చా అది అనుకున్నావునా? ఓకే ఓకే, అలాగే ప్రభావతి అక్క నవ్వుతుంది. Like thank.
ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, ఇంటికాడ కూరగాయ కూరగాయలు తీసుకుని మామూలుగా ఏం చేస్తాం?
రోజు చూడాలి మనం. కొట్టానంట్రా.
గోడ
ఏయ్.
పొర బయట नहीं आता है। అప్పుడు మిడ్ నైట్ మ్యాన్ వచ్చి
మిడ్నైట్
నువ్వు వచ్చి పట్టుకోతాము కొను బయట అది రావట్లా.
ఒకవేళ
రావట్లేదు.
<laughs>
నేను కూడా
ఒరేయ్ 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 ఒరే ఒరేయ్ ఎగేసుకో నీళ్ళు నీకే తీసుకో, కన్నా తీసుకో పా. యా బకెట్ తోడు పా, నువ్వు కూడా పా. ఇస్తా, ఐదు ఇస్తా పా, ఇస్తా పో, ఇస్తా పో. నువ్వు నీళ్ళు నువ్వు నీళ్ళు పోసుకున్నా పా. బకెట్ తీసుకోరా పా, నన్ను కూడా పోసుకో. పోసుకున్నాక ఇస్తా నీళ్ళు. ఒరే చేపలు ఆడిపెట్టి ఇలాగా సరే.
ఒకవేళ
Mm-hmm.
ఏమో యాడ యాడి తోట. ఆహా, నేను ఇప్పుడే ఈ తోటలో నుంచి ఎన్ని నీళ్ళు ఏమి తగిన నాలుగు. ఆ మొన్న నేను చెప్పింది పోస్తున్నా. ఆ మనకి ఇక వాడికి వచ్చే నీళ్లు తెగిపోతే ఈ వర్షం కురుస్తుందా తెగదీసేసి.
రౌడీ ఆంది బూంది రౌడీ ఏంది బూంది కత్తిరా కత్తిగా కత్తిరా
ఆ అవునవును.
తీసుకోలే.
అయి రేపు కూడా ఏ తగ్గేటట్టుకుంది మళ్ళీ వర్షం అంటారు, భారీ వర్షం మరి.
నీ కత్తి మీద తీసుకోవా?
ఆ అటైతే వేసేటట్టుగానే ఉంది. ఆ ఆహా, అవును. ఇక నా రైతులు ఇక బాగా కురిసిందంటే ఈ ఈ చెరువులు కూడా దెబ్బే. మళ్ళీ కూడా నాయలు ఆయన కూడా చెరువు మీ మీ కై కాడకే వచ్చింది. అది అది ఎవరికి ఇస్తున్నారు? అది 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 కౌలుకి అది ఎవరు చూసారా? ఆ అమ్మాయికి కూడా ఆ రోజు నేనే ఈ రవి గారికి చెప్పింది. అటైతే ఆ ఆ రోజు నెంబర్ అర్థం కాకపోతే అమ్మాయి నెంబర్ ఇచ్చాను నేను. ఆ ఆ పిల్ల అది తొంభై సెంట్లు కాబట్టి అది ఏదన్నా నెంబర్ ఆ పిల్లైనా తీసుకుంటే ఒక రోజు ఈ పంటలు పడినాక అతను దమ్మే మార్గం పెడితే ఆ పిల్ల తీసుకుంటుంది. ఉమ్, ఉమ్. అది ఈ అమ్మాయి చేస్తుందంట. అది పిల్ల లేకపోతే ఎవరు అమ్మాయినా అటైతే నాకు ఐడియా లేదు ఇదివరకు ఏ ఊరు చేస్తున్నారో దాన్ని. అంటే అంటే ఎవరెవరులే ఏ
సబ్బులు తెచ్చుకోవాలి మంచిగా.
ఆ, అటైతే అబ్బాయి నీళ్ళు లేదు ఏడకి ఆడెంత నీకు తెలుసు. మీ మన కైలో ఇంచుమించు నడుము లోతుకోండి. ఆయన చెరువు మొత్తం పొల్లి వచ్చింది. ఈ రెండు మూడు రోజులు పడ్డాయి అంటే ఇంకేం లే. ఉమ్, నేరుగా ఇక్కడ మన తోటకాడకు వచ్చాడు. మా తోటలు నేను పోతల్లా మనం వచ్చావు చూడు, ఆడకు తనుకోరు మన తోటకాడకి. ఉమ్, అన్ని నీళ్ళే విపరీతంగా, అంతా నీళ్ళే ఫుల్గా.
ఇప్పుడు లేదు. అందుకే కదా వాళ్ళు పాపం ఇప్పుడు అల్లా నారు పోయి వాళ్ళు అలా పండగ జనవరి డిసెంబర్ నెలాఖరులో పోస్తే ఆ వాళ్ళు వేసారు డెబ్బై రోజులు అవుతాడా ఆ ఆడంతా అయితే. ఇప్పుడు ఈ అరవై సెంట్లు అని ఆడదాకా ఇది అరవై సెంట్లు ఏంటంటే నేను మొత్తం తీస్తున్నా. మీ మామకి ఈయనకి కలిసి రోడ్డు ఒకటి ఇచ్చారు ఇక్కడ. అప్పట్లో దెబ్బ ఒకటి ఉంది చూడు, నీకు ఐడియా లేదు. అది మన మాకన వెంకయ్య వాళ్ళ మా మా బామ్మది కొనుక్కున్నాడు కొండ ఆయన ముదామని. కొనుక్కున్నప్పుడు మీది ఈ పెద్ద అయింది ఈ రోడ్డు ఏమిటి అనమాట. రోడ్లో నుంచి ఫస్ట్ రెండో కయ్యే ఆ అది అయిపోతే తర్వాత ఈయనకి మూడు ఆయనకి నాలుగు ఆయనకి అరవై సెంట్లు ఇచ్చారు. ఈ అరవై సెంట్లు ఇవ్వగానే దీంట్లో మూడు ఆయన రెండు వేల పదకొండులోను పదిలోను పులివాడు భాస్కర్ కమ్మాడు. ఇది ముప్పై సెంట్లు అమ్మిన తర్వాత అది ఇప్పుడు కూడా ఆయన ముసలాయన మీద ఉందంట అది ఆ అరవై సెంట్లు. వీళ్ళు ఏంటంటే ఇంకా అనుభవంలో ఉన్నాడు అడంగులో ఏమో ఈయన ఎక్కించుకున్నాడు ఈ భాస్కరం. ఈయన ఒక రోజు అడిగా నేను, ఆయన భాస్కర్ రే మీ మా ఆయన కొంచెం దెబ్బతిన్నాడు ఆ ముప్పై సెంట్లు ఆయన పిల్లోడికి ఇల్లు కట్టాలి వాడేమో.
ఏడురా
చాలా
చేపలు వద్దు,
అది కాదు మర్చిపోతా.
తీసి పెట్టారు.